Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
Hi friends, welcome to my channel. ఈ నెల 9న శక్తివంతమైన మౌలి అమావాస్యలోపు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయండి చాలు, లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల్లోపు పసుపు డబ్బాలో ఏ వస్తువులు వేస్తే శనిదేవుని కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందు మీరు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు. కాబట్టి ఈరోజు చాలా ముఖ్యమైనది. కావున ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు పసుపు డబ్బాలో ఈ ఒక్క వస్తువు వేస్తే చాలు, మీ జీవితమే మారిపోబోతుంది. మీలో ఉన్న చెడు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సంపాదించిన డబ్బు నిలకడగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాల నుంచి మీరు బయటపడతారు. అదేవిధంగా మీరు సంపాదించిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. కాబట్టి పసుపు డబ్బాలో ఈ ఒక్కటి మాత్రం వేయడం మర్చిపోకండి. దీనికి పెద్ద ఖర్చు అవసరమా అంటే ఏమీ ఉండదు. ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి లక్ష్మీ అమ్మవారి ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించి పసుపు డబ్బాలో మీ యొక్క వస్తువులు వేయండి. ఇక మీకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమే అయిపోతుంది. శ్రావణ మాసం అంటేనే ఎంతో విశిష్టమైన రోజు. ఇక శ్రావణ మాస గడియలు, అందులోనూ రోహిణి నక్షత్రం, ఇది చాలా విశిష్టమైన ముహూర్తం. కాబట్టి ఇలాంటి రోజుని అస్సలు కూడా మిస్ కాకుండా జ్యోతిష్యం శాస్త్రం ప్రకారం శనివారంలో కొన్ని పనులు కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున అటువంటి పనులు చేయడం వల్ల శని భగవానుడికి కోపం వస్తుందట. మరి మీ జీవితం హానికరమైన ప్రభావాల్లో కూడా పడతాయని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. శనివారం రోజు జుట్టు కానీ గోర్లు కానీ కత్తిరించుకోకూడదని అంటారు. అదనంగా శనివారం రోజున ఆవాల నూనెతో జుట్టుకి మసాజ్ చేయడం కూడా చెడుగా పరిగణించబడుతుంది. రంగులకి జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్యం ఆధారంగా రంగులను ఎంచుకోవడం మీ రాశి చక్రం ప్రకారం గ్రహాలను ప్రభావితం చేస్తుంది మరియు మీ ప్రయత్నాల్లో విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. అదృష్ట రంగులు ప్రతికూల గ్రహాలు హానికరమైన ప్రభావాలను నిరోధించడంలో కూడా సహాయపడతాయి. శనివారం మీరు నీలం, నలుపు లేదా బూడిద రంగు వస్త్రాలను అస్సలు ధరించకూడదు. శనివారాన్ని శని భగవానుడి రోజుగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున గులాబీ, బంగారం, నారింజ మరియు ఎరుపు రంగులను ధరించడం వల్ల జీవితంలో గౌరవ మర్యాదలు మరియు కీర్తి, అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శనిదేవుడికి లేత గులాబీ రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున శ్రావణ మాస గడియలు ఉన్నాయి. కాబట్టి మీరు స్నానం చేసిన తర్వాత ఆ గులాబీ రంగు లేకపోతే బంగారపు రంగు, ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. అప్పుడు మీ జాతకంలో ఉన్న దోషాలు, మీ మీద ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. జ్యోతిష్యంలో రాగి, ఇనుము, బంగారం, వెండి అన్నింటికీ సమాన ప్రాముఖ్యత ఉంది. రాగి వాస్తు దోషాలను పోగొట్టే శక్తికి దీనికి ఉంది. అదేవిధంగా మీ ఇంటి వాతావరణాన్ని మరింత ప్రశాంతంగా మారుస్తుంది మరియు మీ కీర్తికి మార్గం తీసుకొస్తుంది. శనివారం చేయకూడని పనుల్లో ఇది కూడా ఒకటి. రాగి వస్తువులను మార్పిడి చేయడం, రాగితో తయారు చేసిన వస్తువులను శనివారంలో కొనకూడదని, విక్రయించకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా చేస్తే అదృష్ట దేవత వెళ్ళిపోయి దరిద్ర దేవత ఇంట్లో తాండవం చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం కొన్ని ఆహారాలు తినడం నిషేధించబడ్డాయి. ప్రమాదవశాత్తు కూడా ఈ రోజున మాంసం, చేపలు, మద్యం తినకూడదని చెప్తూ ఉంటారు. కానీ చాలామంది కూడా శనివారం నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ శాస్త్రం ప్రకారం ఈ రోజున పూజ చేసే వరకు తినకూడదని, ఇలా చేస్తే శని భగవానుడికి కోపం తెప్పించినట్లేనని, జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శని భగవానుడి ఆగ్రహానికి గురి చేస్తే గనక జీవితంలో ఎన్నో కష్టాలు మనం పడాల్సి వస్తుందని శాస్త్రం చెబుతోంది. ఎర్రకాయలు, బచ్చలి కూర, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు కూడా ఈ రోజున దూరంగా ఉంటేనే మంచిదని చెబుతున్నారు. శనిదేవుడి బలహీన స్థలంలో ఉంటే ఆ వ్యక్తికి తన ప్రయత్నంలో సరైన ఫలితం లభించదు. జీవితంలో ప్రేరణ కోల్పోతూ ఉంటారు. వ్యక్తికి సమాజంలో లేదా వృత్తిలో అనవసరమైన స్థానాలు లభిస్తాయి. అదేవిధంగా పనులు సక్రమంగా జరగవు. అసంతృప్తి జీవితాన్ని నాశనం చేస్తుంది. తండ్రితో సమస్యలు వస్తాయి. కంటి చూపుని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. మంచి పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఇతరుల కింద పనిచేయాల్సి ఉంటుంది. జీవితం ఒక సవాలుగా మారుతుంది. ప్రేమలో బాధ కలుగుతుంది. శనివారం రోజు శని భగవానుడికి ఇష్టం లేని పనులు చేస్తే పైన చెప్పిన అన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. శనివారం నాడు 108 సార్లు శని మంత్రాన్ని జపించాలి. సూర్య భగవానునికి ముందే నిద్రలేచి సూర్య నమస్కారం చేసి సూర్యునికి ఆర్ఘం సమర్పిస్తే చాలు, మీకున్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అందులోనూ ఈ నెల 9న శక్తివంతమైన mauni amavasya శనివారం రోజు సూర్య భగవానునికి ఎంతో ప్రత్యేకమని మనం చెప్పుకున్నాం. కాబట్టి తెల్లవారుజామునే మీరు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలారా స్నానం చేసి శనిదేవునికి కుబేరుల ఫోటోలు కానీ శనిదేవుని నారాయణుల ఫోటోలు కానీ పూజించండి. పూజించిన తర్వాత మీరు మీ ఇంట్లో వాడుకునే పసుపు ఉంటుంది కదా, లేకపోతే దేవుడి మందిరంలో మీరు పసుపును ఉంచుతూ ఉంటారు. దేవుడి మందిరంలోని పసుపు ఒక గిన్నెలో, అలాగే కుంకుమ ఒక గిన్నెలో పెట్టి దాన్ని ఇంట్లో సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఒక వెండి గిన్నె కానీ లేకపోతే ఏదైనా ఇత్తడి గిన్నె కానీ గాజు గిన్నె అయినా సరే ఒక చిన్నది తీసుకోండి. దాని నిండా పసుపు నింపండి. నింపిన తర్వాత ఆ పసుపులో 2 లవంగాలు, 5 యాలుకలు, 2 గోమతి చక్రాలు, 5 శనిదేవుని గవ్వలు పెట్టండి. ఇలా పెట్టి ఆ పసుపుని అమ్మవారి దగ్గర ఉంచండి. ఇలా ఆ రోజంతా ఆ పసుపుని అలాగే వదిలేయండి. తర్వాత రోజు ఆ పసుపుని మీ ఇంట్లో వాడుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ పసుపును మాత్రం మీరు కాళ్ళకి రాసుకోకూడదు. గడపకి పసుపు రాసేటప్పుడు దాన్ని ఉపయోగించాలి. లేకపోతే ఎవరైనా ముత్తైదువులకి వాళ్ళకి ముఖానికి రాసుకోవడానికి మాత్రమే ఆ పసుపుని ఇవ్వాలి. అంతే తప్ప మీరు ఎవరికైనా పసుపు ఇచ్చినప్పుడు కూడా కాళ్ళకి రాసుకోవద్దని చాలా గట్టిగా చెప్పండి. ఇలా గనక శ్రావణ మాస గడియలు ఉన్నప్పుడు శనివారం రోజు తెల్లవారుజామున శనిదేవునికి ముందు ఒక గిన్నెలో పసుపు వేసుకొని దాంట్లో మంగళకరమైన వస్తువులు, శనిదేవుని గవ్వలు, గోమతి చక్రాలు వేయండి. అలాగే సుగంధ ద్రవ్యాల్లో కూడా శనిదేవుని అమ్మవారు కొలువై ఉంటారు. వీటికి కూడా మన ఆర్థిక పరిస్థితుల నుంచి మనల్ని బయటపెట్టే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లవంగాలు, యాలుకలు కూడా దానిలో వేయండి. వేసిన తర్వాత ఆ రోజంతా అమ్మవారి పటం ఉంది కదా, దాన్ని ఉంచేసి మర్నాడు సోమవారం దాన్ని తీసి అప్పుడు మీరు ఇంట్లో వాడుకున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారపు వంటల్లో మాత్రం ఈ పసుపును ఉపయోగించకండి. అలా చేస్తే చేసిన పుణ్యఫలం కాస్త పాపంగా మారిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.